హాయ్ అండి, welcome to Nani More channel. ఈరోజు ఏంటి మార్నింగ్ మార్నింగే ఇలా అనేసి అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు అయితే అంకాలమ్మ గుడికి వెళ్ళి పూజ అనేసి అమ్మ చెప్పింది. సో అంటే అభిషేకం అది ఉందంట, అందుకనే మార్నింగ్తోనే తలస్నానం చేసేసి అయితే ఉన్నాము. సో అది ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందో అదంతా కూడా ఈ వీడియో అయితే మీకు చూపించేస్తున్నాను. సో ఈ వీడియో అయితే పెట్టాలా వద్దని, కానీ ఏం చేస్తున్నాను ఏంటి అని ప్రతి ఒక్క వీడియోలో మీకైతే చెప్తున్నాను కదా, సో అందుకనేసి అనమాట. ఈ వీడియోని కానీ మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు కానీ చూసారు అంటే ఈ వీడియోలో అమ్మ ఊరి అమ్మవారు ఏ విధంగా రెడీ చేశారు, పూజ అంతా కూడా ఏ విధంగా జరిగింది అదంతా కూడా ఆ సెకండ్ పార్ట్లో కూడా వస్తుంది. ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి 2 పార్ట్స్గా అయితే నేను డివైడ్ చేశాను. సో ఫస్ట్ పార్ట్ అనమాట ఇది. మొత్తం అంతా కూడా ఇక్కడ పూజా సామాగ్రి అవంతా కూడా ఏమేమి పెట్టుకున్నాం, ఎలా వెళ్ళాం ఏంటి అనేది మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, సో ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీరు కూడా చూసేయాలి. సో అందుకనేసి ఇదంతా అనమాట. కాబట్టి ఇంకా వెళ్ళిపోదాం రండి. సో ఇంకా ఇక్కడ వచ్చి పులిహోర చేసేదానికి మొత్తం అంతా కూడా రెడీ చేసేసారు. అమ్మ అయితే మార్నింగే లేచి వేడి వేడిగా అసలు మొత్తం అంతా రైస్ అంతా పెట్టేసింది. పెట్టి ఇంకా పులిహోర పంచామృతం రెడీ చేసింది. సో నేను లేయక ముందే మొత్తం అంతా పెట్టేసింది. ఇంకా తర్వాత ఇవంతా కూడా రెడీ చేసాం. ఇంకా అవన్నీ ప్లేట్లో అయితే ఇవన్నమాట. ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ చెప్తాను. ఇంకా నాన్న ఉండి మొత్తం అంతా కూడా అవంతా కూడా పులిహోర మొత్తం అంతా రెడీ చేసి పెట్టేశారు దేవతకి. తర్వాత ఇవంతా కూడా ఒక బాక్స్లోకి పెట్టేయాలి అనేసి పెట్టుకున్నాం. ఇవైతే కొంచెం వేడిగా ఉందని కాసేపు అయితే కొంచెం అలాగే ఉంచి తర్వాత అయితే, ఎందుకంటే బాక్స్లో వేస్తున్నాం కదా, కానీ ఇప్పుడే అయితే పూజ అయితే, కానీ ఎందుకన్నా మంచిదనేసి కాసేపు అయితే వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే దాంట్లో వేసాను. అంటే కొంచెం వేడి అనేది కొంచెం తగ్గిన తర్వాత, ఇప్పుడు మనం పులిహోర చేసేటప్పుడు కూడా ఏమంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కలిపామంటే మెతుకులంతా కూడా కొంచెం విరిగిపోవడం అలా జరుగుతుంది కదా. కాసేపు అయిన తర్వాత అయితే పెట్టినామంటే మామూలుగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మా నాన్న అయితే హెల్ప్ చేశారు. నేనైతే ఎంచక్క వీడియోలు తీసుకుంటూ <laughs> మీకు చూపించాలి కాబట్టి ఇంకా ఇదిలో అయితే నేనున్నాను. ఇదనమాట, ఈ విధంగా చేస్తూ ఉన్నా. ఇంకా తర్వాత వచ్చి ఇంకా అమ్మ అన్ని ప్లేట్లలో మొత్తం అంతా కూడా దేవతకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అంతా కూడా అక్కడ అయితే అరేంజ్ చేసేసారు. పూలహారము, తర్వాత పూలు, ఈ మల్లెపూలు అవంతా కూడా ఇంటి దగ్గరే ఉంది చెట్టు, ఆ చెట్టులోటివే. ఆ చెట్టు కూడా మీకైతే చూపిస్తాను. లాస్ట్ ఒకసారి నా లాస్ట్ వీడియోలో ఎక్కడో ఉందనుకుంటాను. సో కానీ ఈసారి మళ్ళీ కూడా నేను అది చూపించినప్పుడు అయితే నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసినప్పుడు అయితే ఆ చెట్టు అదంతా కూడా ఒకసారి చూపిస్తాను, ఇంటి దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అదంతా కూడా. తర్వాత వచ్చి ఇక్కడైతే అమ్మవారికి ఇంకా నిమ్మకాయలు, తర్వాత అభిషేకం కావాల్సిన పాలు, పండ్లు అన్నీ పెట్టుకున్నాం. తర్వాత ఇక్కడ ఇంకా పంచామృతము ప్రసాదాలు మనకి ఇచ్చేదానికి అన్నట్లు ఇవన్నీ కప్స్ అంతా కూడా తీసుకొచ్చారు. ఇంకా కొబ్బరికాయలు, తర్వాత గెరటెలు అవంతా కూడా పంచామృతం అవన్నీ వేసేదానికి అవన్నీ కూడా తీసుకుని ఇంకా చీర, ఇంకా అమ్మవారు అంటే మనం మామూలుగా చీర జాకెట్ అనేది ఖచ్చితంగా పెడతాం కదా, ఆ చీర జాకెట్తో పాటు ఇంకా అగరత్తులు, తర్వాత గాజులు. అంటే మనం మామూలుగా ముత్తైదుకి ఏ విధంగా అయితే మనము ఇస్తామో అదే విధంగానే అనమాట. ఇక్కడ హనీ బాటిల్ ఏమేమి తీసుకొని వెళ్ళాలో ముందుగానే తెలుసుకొని తర్వాత అన్నీ తీసుకొచ్చారు. ఇంకా పసుపు, కుంకుమ, పోగుదారము, తర్వాత అన్నీ కూడా. అంటే మనకు మామూలుగా ఏ అమ్మవారికైనా ఇప్పుడు మనం కూడా ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు ఆ తాంబూలంలో మనకు ఏమేమి ఇస్తారో అవన్నీ కూడా అక్కడ అమ్మవారికి కూడా సేమ్ అదే ప్రాసెస్లోనే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం. ఒక ఆయిల్ కానించి ఎందుకు అంటే ఈరోజు మనము చేసే అభిషేకం కాబట్టి అక్కడ ప్రతి ఒక్క ఐటెం అనేది మనమే తీసుకొని వెళ్ళాలి. సో అందుకనేసి అవన్నీ కూడా తీసుకొచ్చి ఇవి వచ్చి ఆకు ఒక్క మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకొని వెళ్తే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే అరేంజ్ చేసేసాం. ఇంకా ఏంటి వెయిట్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? మా అతిథులు రావాలి. మా అతిథులు ఎవరు అంటే ఉన్నారులేండి ఒకరు, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించేస్తాం. మా అక్క వాళ్ళ పాప వాళ్ళు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళైతే బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర. అంటే మేము ఎక్కడో దూరంగా ఉంటాం కదా, ఇంకా వాళ్ళే ఉన్నప్పుడు వీళ్ళకి బాగా పిలిచినప్పుడల్లా పలకడము, వాళ్ళకి ఏదైనా కావాలంటే చేయడం అవంతా కూడా చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ కూర్చో ఉన్నారు అమ్మ వాళ్ళు. సో ఇక్కడ పూజ ఇది వచ్చి ముందు పెట్టినారు వీడియో. ఇక్కడ పూజకి అంటే పూజ రూము. ఇక్కడ లైట్ అయితే ముందు ఉండడం వల్ల మనకైతే కొంచెం డార్క్గా అయితే కనిపిస్తుంది. ఇంకా దీపం వెలిగించేసి ఇది వచ్చి మామూలుగా నోముల పండుగ అనేసి అంటారు కదా, దీపావళికి చేస్తూ ఉంటారు కదా, అదనమాట అది. ఇక్కడ మా ఇంట్లో అయితే కొంచెం వేరుగా ఉంటుంది ఆ నోముల పండుగది. అది చేసినప్పుడు కూడా మీకైతే ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా దీపం అంతా కూడా వెలిగించేసి ఇంకా కడ్డీలంతా కూడా వెలిగించి అక్కడ పూజ అంతా ఇంట్లో అయితే అయిపోయిన తర్వాత ఇంకా అక్కడికనేది బయలుదేరుతారు. అంటే వాళ్ళ కోసం ఒక 2 నిమిషాలు అయితే వెయిట్ చేస్తాం అదనమాట. సో ఇది మా పూజ అంటే పూజ రూమ్ దగ్గర ఉన్నటువంటిది. సో ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత అమ్మ ఏం చేసిందంటే మొత్తం అన్నీ కూడా దాంట్లో సర్ది పెట్టేసింది. ఎందుకంటే వాళ్ళు వస్తున్నాము అనేసి అని చెప్పారు. ఇంకా అందుకనేసి మొత్తం అంతా కూడా అంటే ఇప్పుడు కొంచెం దూరం, అంటే మేము బయట నుంచి వచ్చినప్పుడు ఎక్కడైతే స్టార్టింగ్లో అంటే ఊరు స్టార్టింగ్లో అనమాట ఆ గుడి ఉండేది. సో అక్కడి వరకు వెళ్ళాలంటే దాంట్లో ప్లేట్లోనే తీసుకొని వెళ్ళడం కన్నా కూడా ఇలా తీసుకొని పోతే బాగుంటుందనేసి వాళ్ళైతే బ్యాగ్లో అంతా కూడా ప్యాక్ చేసారు. వీళ్ళే అనమాట మా అతిథులు, మా అక్క వాళ్ళ పిల్లలు. సో వచ్చేసినారు. ఇక్కడ హెయిర్ ఇలా పెట్టుకుంది చూసారా, ఆమె అయితే మరీ బాగా అనమాట, బాగా అంటే అంత హుషారుగా చేస్తారు. తను కూడా మా మరిది వాళ్ళ మిస్సెస్ తనైతే.
తను కూడా అంతే బాగా హెల్ప్ చేశారు. సో వీళ్ళంతా కూడా <laughs> బయలుదేరేస్తున్నారు. ఒక సెల్ఫీ అనేసి అన్నట్టుగా ఫోటో అంటే నిల్చొని ఫోటో అయితే ఇచ్చేసారు. ఇదనమాట, ఇది first part. Second part next వచ్చేస్తారు, చూసేయండి.